నమస్తే. ఈరోజు నేను అద్భుతమైన ప్రదేశంలో ఉన్నాను. ఎప్పుడో కానీ జరగని మన హృదయాన్ని కదిలించే ఒక అనుభూతిని ఇక్కడ పొందాను. చాలామందికి పశువులంటే కేవలం వ్యవసాయం లేదా పాల కోసమే గుర్తుకు వస్తాయి. కానీ ఈరోజు నేను మీకు చూపించబోయేది ఒక నిజమైన దూడ ప్రేమ కథ. ఈ చిన్నారి ప్రేమను మరింత మందికి తెలియజేయడానికి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome to my channel. ఈ వీడియోలో మనం ఈ చిన్న దూడ ప్రేమ కథ గురించి తెలుసుకుందాం. ఇదిగో ఈ చిట్టి తల్లిని చూడండి. దీని వయసు బహుశా కొన్ని వారాలు మాత్రమే ఉంటుంది. మొదట నేను దగ్గరకు వెళ్ళినప్పుడు కొంచెం భయపడింది. కానీ ఆ పెద్ద అమాయపు కళ్ళు నన్ను ఆపలేకపోయాయి. దాని ముక్కుపై మెల్లగా చేత్తో తాకగానే అది ఇచ్చిన స్పందన చూసి నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఈ చిన్న స్పర్శలో ప్రపంచమంతా మర్చిపోయిన ఒక స్వచ్ఛమైన ప్రేమ ఉంది. అది భయం చూపించలేదు, సందేహం పడలేదు. మనిషిని నమ్మేయడానికి ఒక అమాయపు హృదయం ఒక సెకండ్ కూడా తీసుకోలేదు. ఈరోజు మనం చాలా విషయాల్ని కోల్పోతున్నాం. డబ్బు సంపాదించడంలో పడి నిజమైన ఆనందాన్ని మర్చిపోతున్నాం. కానీ ఒక్కసారి ఈ పసికందు దూడను దగ్గరకు వచ్చి చూడండి. ఏమీ ఆశించకుండా అది చూపే ప్రేమ ముందు మనం సంపాదించేదంతా ఎంతో చిన్నదో అర్థమవుతుంది. మనమంతా ఏదో ఒక బంధం కోసం, ఒక ప్రేమ కోసం ఎదురు చూసిన వారమే. ఈ చిన్న దూడ మనకు నేర్పిస్తుంది, బంధాలకు భాష అవసరం లేదు, హృదయం ఉంటే చాలు. ఈ చిన్న జీవి ఈరోజు నాకు ఒక పెద్ద పాఠం నేర్పింది. మన చుట్టూ ఉన్న ప్రతి జీవిలోనూ దైవత్వం ఉంటుంది. వాటిని ప్రేమించండి, గౌరవించండి. అప్పుడే మనకు నిజమైన సంతోషం లభిస్తుంది. మీరు కూడా ఎప్పుడైనా ఇలాంటి అనుభూతిని పొందితే దయచేసి కింద కామెంట్లో పంచుకోండి. ఈ చిన్నారి ప్రేమను మరింత మందికి తెలియజేయడానికి ఈ వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మనుషుల్లాగా ఒక స్వచ్ఛమైన ప్రేమను ఎప్పటికీ పోగొట్టుకోకూడదు.